హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఆఫర్ శారీస్లో ఒక 7 శారీస్ అయితే మిగిలినాయి అని చెప్పా కదా. ఇవి వచ్చేసి 1400 శారీస్ అండి. మీకు వచ్చేసి ఈరోజు 999 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only 999 free shipping. 3 saris మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? 999 free shipping all over India. 1400 saris అండి వచ్చేసి. ఓకేనా? ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ అండి. మీకు కనిపించే కలర్ కన్నా డార్క్ అయితే ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 999 free shipping. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి సాఫ్ట్ బెనారస్ ఉంటుంది కదా, సేమ్ అదేనండి. ఇవి కూడా మీకు వచ్చేసి ఆఫర్లో పెట్టిన ఎప్పుడైనా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఫ్రెష్ శారీస్, బట్ కాకపోతే కొన్నే ఉన్నాయి, లాస్ట్ పీసెస్ అని ఆఫర్లో పెడుతున్నాను అంతే. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి, టజల్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలరే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఓకేనా? కింద బోర్డర్, పైన బోర్డర్. ఇవి వచ్చేసి మనకి 750 శారీస్ అండి. ఈరోజు నేను మీకు ఓన్లీ 520 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. 750 శారీస్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ఇంకా మళ్ళీ 15 డేస్ అయితే దాదాపు 12 డేస్ అవైలబుల్ ఉన్నాను. సో అందుకని నేను 499 free shipping all over India. ఇదిగోండి ఓన్లీ 499 అండి. కావాల్సిన వాళ్ళు ఈరోజే బుక్ చేసుకోండి. రేపు మార్నింగ్ అయితే అందరికీ ట్రాకింగ్స్ అయితే ఇచ్చేస్తానండి. 750వి. ఇంకా శారీస్ కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉండదండి. ఓకేనా? ఈ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఇలా ఇక్కడ థ్రెడ్ ఇలా వచ్చి మీరు కట్ చేయొచ్చు. దీన్ని మళ్ళీ మిస్ప్రింట్ డ్యామేజ్ అంటానికి లేదు. ఏదైనా హోల్స్ కానీ ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఏదైనా డ్యామేజ్ లోపల హోల్స్ కానీ ఏదైనా ఉంటే కనుక నేను ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను. నేను ఇండియన్ పోస్ట్కే వేస్తాను. నాకు మీరు ఇండియన్ పోస్ట్కి రిటర్న్ వేసేటట్టయితేనే నా దగ్గర పర్చేస్ చేయండి. డిటీడీస్లో నా దగ్గర 50 రూపీస్ పీస్ కొనేసి మీరు మళ్ళీ అది నాకు డిటీడీస్లో 120 కేసి నేను అమ్మిందే మీకు 50 రూపీస్కి, నాకు 120 డిటీడీస్కి ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ నేను మీ 50 మీకు బ్యాక్ వేయడానికి నాకు చూడండి ఎంత అవుతుందో. నేను ఇండియన్ పోస్ట్కే పంపిస్తాను. మీరు ఇండియన్ పోస్ట్లో పంపించేటట్టయితేనే నా దగ్గర పర్చేస్ చేయండి. అది శారీస్ అయినా కానీ కట్ పీసెస్ అయినా కానీ. ఇదిగోండి 599 ఒక్కటి ఉంది. సో ఇది కూడా 499లో పెట్టేస్తున్నాను. ఇంత మంచి ఆఫర్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఎందుకంటే లాస్ట్ పీస్ అండి, లాస్ట్ పీసెస్ శారీస్. ఓకేనా? మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? దీంట్లో ఈ శారీస్ మొత్తం తీసుకున్న షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి 3 మీటర్ కట్ పీసెస్ అండి. ఓకేనా? 3 మీటర్ కట్ పీసెస్ ఫుల్ అండి. 2.8 to 3.1 వరకు అయితే రావచ్చు. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. అలానే బల్క్లో కావాలక్క మాకేమైనా తగ్గిస్తారా, మినిమం 20-25 పీసెస్ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా?
2 మీటర్స్ది రేపు మ్యాక్సిమం రేపు మార్నింగ్ వీలైతే పెడతానండి, లేదు అంటే ఇంకా 10 డేస్ తర్వాతే పెడతాను. ఇవన్నీ 90 రూపీస్ పీసెసేనండి. ఓకేనా? 2.8 ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేయనండి. ఓకేనా? ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ప్యూర్ జార్జెట్ అండి. దయచేసి రిప్లై ఇవ్వండి, టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే నాకు టైం లేదండి. చెప్తున్నాను కదా, నేను మీ అందరు అడిగారని చెప్పేసి మీకోసం తెప్పిస్తున్నాను, లేదంటే ఇంత హడావుడిగా వీడియోస్ పెట్టి మళ్ళీ మీకు రిప్లైస్ ఇచ్చి రేపు ఆఫ్టర్నూన్ కల్లా ట్రాకింగ్స్ ఇవ్వాలి, ప్యాకింగ్స్ అయిపోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ 90 రూపీస్వే. ఓకేనా? 3 మీటర్స్ 90 రూపీస్ అండి. 4 మీటర్స్ కూడా కొన్ని ఉన్నవి, అవి ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాతే చూపిస్తానండి. లేదంటే ఎవరైనా వీడియో చూసి పిక్స్ పెడితే పెట్టండి, అవైలబిలిటీ చెప్తాను. ఓకేనండి. పింక్ కలర్ అండి ఇది వచ్చేసి. ఇవి వరకు ఫస్ట్ బండిల్లో అవైలబుల్ అండి, ఇప్పుడు సెకండ్ బండిల్లో చూపిస్తాను. దయచేసి కావాల్సిన వాళ్ళు మాత్రం పేమెంట్ ఫాస్ట్గా చేయాలండి. ఇది మీకు రెడ్ కనిపిస్తుందండి, ఇది డార్క్ పింక్ అండి. ఓకేనా? ఏ వీడియోలో వాటికి సపరేట్ సపరేట్ షిప్పింగ్ అండి. ఓకేనా? దీంట్లో బోర్డర్స్ ఉన్నాయి, అలానే ఇదిగోండి సీక్వెన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 90 రూపీస్ అండి. ఇంక ఇదే లాస్ట్ బండిల్ అండి. ఇది డార్క్ మెరూన్, మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్కే ఉంటుందండి, ఏదో ఒకటి లైట్ అయితే ఉంటుంది. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఫాస్ట్గా అయితే సెలెక్ట్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. సీక్వెన్స్ కూడా ఉన్నాయండి, బోర్డర్స్ ఉన్నాయి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి బాందిని స్టైల్. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 90 రూపీస్ అండి. రేపు మార్నింగ్ వీలైతే మాత్రం ఖచ్చితంగా 2 మీటర్స్ పెడతానండి, లేదంటే ఇంతవరకు ప్యాకింగ్ చేసేసి మీకు ట్రాకింగ్ ఇస్తాను. ఓకేనా? కన్ఫామ్గా చెప్పలేను, ఒకసారి 7కి అప్లోడ్ అయిందో లేదో వీడియో చూసుకోండి. 7, 7:10 లోపు అవ్వకపోతే ఇంకా పెట్టనట్టేనండి. ఓకేనా? దేని షిప్పింగ్ దానికి వే చేయాల్సి, ఏ వీడియో షిప్పింగ్ ఆ వీడియోకి వేయాల్సిందేనండి. ఓకేనా? టైం లేక ఫాస్ట్గా 3 వీడియోస్ పెట్టే, డైలీ 1 వీడియో పెట్టేదాన్ని.
ఓకేనా? పేమెంట్ మాత్రం లేట్ చేయొద్దండి, నేను ప్యాకింగ్ చేసుకోవాలి. పేమెంట్ స్క్రీన్ షాట్ కిందే నాకు అడ్రస్ కూడా రావాలి. 10 డేస్ అయినా పర్లేదు అక్క, మాకు స్లోగా వచ్చినా పర్లేదు అనుకున్న వాళ్ళే బుక్ చేయండి. నేనైతే మీకు రేపు ఈవినింగ్ నుంచి అయితే రిప్లైస్ ఇవ్వనండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కాల్స్ చెయ్యొద్దు దయచేసి, నేను ఎక్కడికి పోవట్లే. మళ్ళీ 10 డేస్లో అయితే మీకు అవైలబిలిటీలోకి వస్తాయి. ఈ మధ్యలో వీలైతే మాత్రం ఖచ్చితంగా అయితే కలర్ కొద్దిగా చేంజ్ ఉంటుంది చూసుకోండి. ఓకేనా? ఇవన్నీ సీక్వెన్స్ వచ్చిందండి, సీక్వెన్స్ ప్యాటర్న్. అక్క బల్క్లో కావాలి, ఇంకా మీరు మళ్ళీ 20 డేస్ వరకు ఉండట్లేదు కదా, ఒకేసారి చేసేసుకుంటాం, మళ్ళీ ఇలాంటి మంచి కలెక్షన్ వస్తుందో రాదో అనుకునే వాళ్ళు మినిమం 20 పీసెస్ తీసుకునే వాళ్ళు హ్యాపీగా నాకు మెసేజ్ చేయొచ్చండి. అది 4 మీటర్స్ అయినా రీజనబుల్ ప్రైస్ ఇస్తాను, మినిమం 20 తీసుకున్న వాళ్ళకి. ఓకేనా? 4 మీటర్స్ అయినా ఇస్తాను, 3 మీటర్స్ అయినా ఇస్తానండి. అలానే 2 మీటర్స్ బల్క్గా 60 పీసెస్ ఎంతకి ఇస్తారక్క, లేదంటే 30 పీసెస్ ఎంతకి ఇస్తారు, ఫ్లోరల్ డిజైన్స్ అని కావాలనుకునే వాళ్ళు కూడా నాకు పెట్టేసేయండి, నేను మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను. ఓకేనా? ఇంతవరకు అయితే ఫాస్ట్గా చూపించాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 90 రూపీస్ క్లాస్ అండి. చెప్పాను కదా, రేపు 7 to 7:10 లోపు వీడియో అప్లోడ్ అయితే అప్లోడ్ అయినట్టండి, లేదంటే ఇంతవరకు ట్రాకింగ్ నెంబర్స్ అయితే ఇస్తాను. పేమెంట్ అయితే లేట్ చేయొద్దండి. Thank you అండి, thank you for watching. వీడియోని అయితే ఒక్కసారి లైక్ చేసి వెళ్ళండి. బాయ్ అండి.